హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. ఈ రోజు అయితే నేను బొంత కాకరకాయ కూర చేస్తున్నాను అనమాట. చూడండి, మనకి ఇవైతే ఈ సీజన్లో అయితే అవైలబుల్గా ఉంటాయి కదా, ఇప్పుడైతే చాలా వస్తుంటాయి. ఇవైతే మనం సీజనల్గా వచ్చే కూరగాయలు కానీ పండ్లు కానీ తింటే చాలా చాలా మంచిదని అవి అలాంటి వెజిటబుల్స్ కానీ పండ్లు కానీ తింటూ ఉంటాం కదా. ఇప్పుడైతే దాంట్లో భాగంగా నేనైతే బొంత కాకరకాయలు అయితే కూర అయితే నేను చేసి చూపిస్తున్నా నా స్టైల్లో అనమాట. అంటే నేను చేసే విధానం అయితే చూపిస్తున్నా. దానికోసం అయితే బొంత కాకరకాయలు అయితే ఒక ఎన్ని ఉన్నాయో చూసి చెప్తాగండి. నేను మొన్న కలింకాయలు ఇరవయో ఏదో చెప్పినా చెప్తే అందులో ముప్పై ఐదు ఉన్నాయంట. ఒక మేడం అయితే మంచిగా కౌంట్ చేసి మరి ముప్పై ఐదు ఉన్నాయండి అని చెప్పింది అనమాట. సూపర్గా అనిపించింది. ఎందుకంటే బాండీలో వేసిన తర్వాత ఒక్కొక్కటిగా ఆ మేడం కౌంట్ చేసింది అనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. చూడండి, ఇప్పుడైతే ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పదిహేను బొంత కాకరకాయలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు పదిహేను బొంత కాకరకాయలతోటి మనమైతే కూర రెడీ చేసేద్దాం. ఒక చిన్న ఉల్లిపాయ అయితే చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్న, కొంచెం కరివేపాకు, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువనే పసుపు, ఒక టీ స్పూన్ నిండా కొబ్బరి పొడి అనమాట కొబ్బరి పొడి అనమాట. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ తోటి అయితే మనమైతే బొంత కాకరకాయ కూర అయితే రెడీ చేసేద్దాము. ఫస్ట్ అయితే ఈ బొంత కాకరకాయలు అయితే నేను చెక్కు తీసేసుకొని కట్ చే కట్ కాదండి, ఫస్ట్ నేను చెక్కు తీసుకొని మీకు చూపిస్తా. చూడండి, ఇప్పుడు నేను బొంత కాకరకాయలు అయితే ఇట్లా మొత్తం చెక్కు తీసేసుకొని మంచిగా వాష్ కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఒక ఒక గిన్నెలో వాటర్ వేసేసుకున్న తర్వాత ఇట్లా మనం మొత్తం ఇవన్నీ కడిగేసుకొని ఈ బొంత కాకరకాయలు వేసేసుకొని కొంచెం ఒక నార్మల్గా మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా అయితే నేను ఉడికిస్తాను అనమాట. ఇప్పుడైతే నేను మా స్టవ్ పైన పెట్టేసుకొని ఉడికించుకొని నేను ఏమాత్రం ఉడకాలనేది నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇట్లా కొంచెం ఉడికితే సరిపోతుంది అనమాట. చూడండి, ఇట్లా ఒక టూ మినిట్ అంటే ఫైవ్ మినిట్స్ అనుకోండి ఇంచుమించుగా. నేను ఒక ఫైవ్ మినిట్స్ అయితే అంటే స్టవ్ అయితే చిన్నగా పెట్టేసి పెట్టేసుకున్నాను అనమాట. అంటే కొంచెం బాయిల్ అయితే ఏమైతుందంటే టేస్ట్ మంచిగా వస్తుంది. చూడండి, ఇట్లా కంప్లీట్గా మనకు మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు, కొంచెం ఇట్లా మన కొద్దిగా కొంచెం ఉడికితే సరిపోతుంది అనమాట. ఇట్లయితే ఈ మాత్రం ఉడికించుకున్న తర్వాత నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను అనమాట. కొంచెం ఒక నిండు పొంగు మొత్తం వచ్చేటట్టు చూసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఈ బొంత కాకరకాయలు అయితే వాటర్లో నుంచి తీసేసి మనం నార్మల్గా ఈ ఉల్లిపాయ ఎట్లా కట్ చేసుకున్నామో అట్లా సన్న సన్న ముక్కలు అయితే కట్ చేసుకుందాము. చూడండి, నేను ఉడికించుకున్న బొంత కాకరకాయలు అయితే ఇట్లా ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నా. చూడండి, ఇట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, ముక్క ఏంటంటే కొంచెం కొంచెం ఉడుకుతుంది కాబట్టి కొంచెం సాఫ్ట్గా అవుతుంది అనమాట. మనం డైరెక్ట్ కూడా ఫ్రై చేయొచ్చు, అట్లా కూడా ఉడుకుతుంది. కానీ ఇట్లా ఎందుకో ఇట్లా నేనైతే ఇట్లే చేస్తాను కాబట్టి మా పిల్లలకు కూడా ఇట్లానే ఇష్టం కాబట్టి అందుకోసమని నేను ఇట్లా చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఒక బాండి పెట్టేసుకొని స్టవ్ పైన అయితే బాండి పెట్టేసుకొని నేనైతే ఆరు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నా. స్టవ్ ముట్టించి ఆయిల్ అయితే వేడెక్కుతుంది అనమాట. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, కరివేపాకు ఇవైతే కొంచెం వేగిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుందాము.
చూడండి, పోపు అయితే వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం వేగాలి. వేగిన తర్వాత మనం కాకరకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం వేగిపోయినాయి కదా. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టేసుకున్న కాకరకాయ ముక్కలు అయితే వేసేసుకుందాము. చూడండి, కాకరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకుని కొంచెం మంచిగా ఇవి అయితే ఫ్రై కావాలన్నమాట. చూడండి, నేనైతే మధ్య మధ్యలో కలుపుతున్నా కానీ మీకైతే ప్రతిసారి అయితే చూపించలేదు. ఇట్లా మనకు మనం వేసుకున్న కూరగాయ అయితే తర్వాత మనం మగ్గాలన్నమాట మంచిగా. మనం కాకరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఏవైతే వేసుకున్నామో అవైతే మంచిగా ఫ్రై కాయిన దాకా మాత్రం మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ చేసుకోవాలన్నమాట. చూడండి, మళ్ళీ అయితే నేను మూత పెట్టేసుకుంటున్నా. చూడండి, నేనైతే మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గిస్తున్నా అనమాట కాకరకాయ అయితే. చూడండి, ఇంకొంచెం అయితే టైం పడుతుంది కాకరకాయ మగ్గడానికి అయితే. చూడండి, కాకరకాయ అయితే ఇట్లా మంచిగా మగ్గిపోయింది. ఈ మాత్రం మగ్గుతే అయితే సరిపోతుంది అనమాట. చూడండి, నేనైతే మీకు ముక్క చూపిస్తా. ఇట్లా మనం చించితే ఈజీగా చినిగిపోతుంది కదా. అంటే నేను చేసే స్టైల్లో చెప్తున్నా అనమాట. కూర అయితే ఇట్లా మగ్గితే సరిపోతుంది అనమాట. పూర్తిగా మనము డ్రైగా అంటే మనం ఫ్రై చేసినప్పుడు క్రిస్పీగా ఫ్రైగా అయ్యేటట్టుగా అయితే మనం చేస్తాం కదా. అంటే నేనైతే అట్లా ఇప్పుడైతే అట్లా చూపించట్లేదు అనమాట. నేనైతే ఇట్లా ఇట్లా కొంచెం ముక్క మాత్రం కొంచెం మెత్తగానే ఉంటుందన్నమాట. కానీ అట్లా చాలా బాగుంటుంది. అంటే ఈ రకంగా కూడా బాగుంటుంది అనమాట. పూర్తిగా ఫ్రై చేసినా బాగుంటుంది. ఇట్లా ముక్క కొంచెం ఇట్లా మెత్తగా ఉంటే ఏమైందంటే కొంచెం తినడానికి రాని వాళ్ళు కూడా ఇట్లా మెత్తగా ఉండే వరకు ఈజీగా తినేస్తారనమాట. అట్లా చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుంది అండి ఇట్లయితే. చూడండి, ఇట్లా మనం ముక్క ఇట్లా కట్ చేస్తే కట్ అయిపోవాలన్నమాట. ఇప్పుడైతే మనం ఉప్పు కారం, చూడండి ఉప్పు కారం పసుపు కొబ్బరి పొడి అయితే వేసేసుకున్నా కదా. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు నేను రెండు మూడు చూపించిన కదా, అవి ఇట్లా దంచేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క రెండు నిమిషాలు అయితే మగ్గించుకుందాము. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి కూర. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం మంచిగా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాము.
చూడండి, ఫైనల్గా అయితే కూర మంచిగా మగ్గిపోయింది. స్మెల్ అయితే చాలా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుంటున్నా. ఒక్క రెండు నిమిషాల తర్వాత నేను మీ గిన్నెలోకి తీసి చూపిస్తా. చూడండి, ఫైనల్గా అయితే బొంత కాకరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికి ఎంత బాగుంది కదండి. చూడ్డానికే కాదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. కొంచెం తెలియని వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుందనే ప్రాసెస్లో అయితే నేను చూపించాను అనమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.